జీవితంలో మనకి ఎన్నో కష్టాలు, దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకి భగవంతుడు ఇస్తున్న శిక్ష అనుకుంటాం, కానీ శిక్ష కాదండి. యథార్థంగా ఇవన్నీ కూడా మనకి భగవంతుడు ఇచ్చే శిక్షణగా గుర్తించాలి. ఎందుకంటే ఒక శిల్పం ఉంది, ఆ శిల్పము శిల్పంగా తయారవడానికి ముందు ఒక రాయి, మరి ఆ రాయిని ఒక శిల్పి ఆ ఉలితో అనేక విధాలుగా చెక్కుతాడు. ఆ చెక్కినటువంటి బాధను అది ఓర్చుకుంటేనే అది శిల్పంగా తయారవుతుంది, అందరికీ ఆకర్షణీయం అవుతుంది. మరి అదే విధంగా ఒక పత్తి అండి, అంటే ఒక ఒత్తి ఉంది, దాన్ని దీపారాధనలో వేసుకుని మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కానీ ఆ యొక్క ఒత్తి ఒత్తిగా మారక ముందు పత్తే, కానీ ఆ పత్తిని మనము ఆ విధంగా పినిపెట్టి ఒత్తిగా తయారు చేస్తేనే అది భగవంతుని ముందు వెలగటానికి అర్హతను పొందుతుంది, అది ప్రకాశిస్తుంది. కావున ఆ విధంగానే మనం కూడా మన జీవితంలో కష్టాలు, నష్టాలు ఇవన్నీ ఓర్చుకున్నప్పుడే మనకి భగవంతుడు సరైన తర్ఫీదిచ్చి భగవద్ అనుగ్రహానికి చేరువుగా చేరుస్తాడు. అది గుర్తించాలి. హరి ఓం తత్సత్.